ఒకటి ఒకటి ఇంకొకటి. Thank you, thank you very much. ఇప్పుడు ఇంకొకటి. ఇంకే ప్లీజ్. యో, రోడ్డు చూసి నడుపు, బట్టతల నువ్వు.
Sir, sir.
ఓహో అదా.
Thank you sir.
Sorry sir, ఏదో వేணுமா?
మాకు ఏమీ వేండ, మేము హనీమూన్ కప్పులు, మాకు అస్సలు డిస్టర్బ్ వేండ, పని చూసుకో. రూపాయి.
ఏమండి?
స్నానం చేద్దారా?
ఏమిటిది?
ఏమిటా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏ పనైనా సరే ఒంటరిగా చేయకూడదు, కలిసే చేయాలి. అందుకే.
వద్దండి.
అవునండి.
వద్దండి.
అవునండి.
వద్దండి.
అవును అవును అవును.
ఏమిటిది?
అవును, స్నానం చేయాలంటే పని తీయాలి. లుంగి కూడా ఎక్కడ తోను?
రూపాయి రూపాయి.
Please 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 please. అబ్బా, నన్ను రూపాన్ని పిలవండి బాబు. ఏమిటో ముద్దు పేరు రూపాయి అర్ధ రూపాయి అని.
అయితే నువ్వు పనిచేయి, నన్ను ఒకసారి పేరు పెట్టి పిలు. రూపా, నీ నోట్లో అమృతం ఉంది, దాంట్లో నా పేరు ఒకసారి తడిస్తే ఎంత తీయగా ఉంటుందో చూడాలనుంది. పిలు రూపాయ్.
శ్రీకాంత్.
వినపడలే?
శ్రీకాంత్. శ్రీకాంత్. చాలు గాని ఈ కుర్ర వేషాలు ఇక్కడితోనే కట్టి పెడతారా? ఇంటికెళ్ళా కూడా ఇదే తంత. పెద్దవాళ్ళు చూస్తే నవ్విపోతారు.
ఆ పెద్దవాళ్ళ గొడవ మనకెందుకు, వాళ్ళు ఇంట్లోనే ఉండని, మనం ఏకాంతంగా ఉండాలనేగా హనీమూన్ వచ్చాం. ఏది ఈ బుగ్గ మీద ఒకటి. ఇది కాదు నేను అడిగింది, అది. ఇది కూడా కాదు.
అవును, ఇంటికి వెళ్ళాక ఏం చేస్తారండి?
అవును, మనం కోడ్ పెట్టుకున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత రూపాయ్ హార్లిక్స్ పట్రా అని నేను అంటాను. అప్పుడు నువ్వేం చేస్తావు?
వేడిగా హార్లిక్స్ కలిపి తీసుకురావాలి.
కరెక్ట్, నువ్వే హార్లిక్స్ తీసుకొచ్చి దాన్ని నువ్వే తాగేసి దాంతో వచ్చిన బలంతో గట్టిగా నన్ను వాటేసుకుని ముద్దిచ్చే. అది మన కోడ్. అర్థమైందా?
అయింది అయింది.
ఇప్పుడు హార్లిక్స్ కి ఏదైనా ఛాన్స్ ఉందా?
లేదండి, హార్లిక్స్ కలపడానికి కుదరదు, పొయ్యి ఆరిపోయింది.
అదెంత పనిలే, ఆరిపోయిన పోయిన రాజేయడం ఎలాగో నాకు బాగా తెలుసు. ఈ రోజు బీచ్కి వెళ్ళి హార్లిక్స్ తాగాలి, పార్క్కి వెళ్ళి హార్లిక్స్ తాగాలి. ఆ తర్వాత ఇదిగో చూడు, ఇదేదో హనీమూన్ సీజన్ లా ఉంది. మనలాగే ఇంకో జంట చూడు.
Come on darling.
ఏమండి, వీళ్ళు హనీమూన్ కపుల్సా?
మీరు తెలుగు వాళ్ళేనా? Very good. ఏం చేస్తామమ్మా, మా పెళ్ళైన వెంటనే నేను హనీమూన్ ప్రోగ్రామ్ పెడితే మా ఆవిడ పిల్లలకనే ప్రోగ్రామ్ పెట్టింది. వాళ్ళందరికీ పెళ్లిళ్ళు చేసి వచ్చేసరికి ఈ వయసు అయింది. <laughs> Life is to enjoy my dear young man.
Come on darling.
Oh sure.
వీళ్ళేమిటి మనకంటే స్పీడ్గా ఉన్నారు. రూమ్కి వెళ్ళిపోదామా?
పదండి.
సరే సరే, లిఫ్ట్కి రా చెప్తా. ఎంత ప్రశాంతంగా ఉంది.
ఏమండి, అక్కడ చూడండి.
నవ్వుల నదిలో పువ్వుల పడవ కదిలే.
హలో గురుగారు,
యంగ్ మ్యాన్, మేము ఎక్కడికి వెడితే అక్కడికి వస్తున్నారు, ఏమిటి సంగతి?
మేము మీలాగే హనీమూన్ కప్పులు కదా, అందుకే తాతగారు.
తాత అంటే బోటు తిరగబడేటట్టు కొడతాను. I'm only 20, she sweet 60.
ఏమిటలా ఆశ్చర్యపోతున్నారు? మా వయస్సు అక్కడే నిలిచిపోయింది. We are always young.
గురుగారు, ఇక నుంచి ఏదైనా మిమ్మల్నే ఫాలో అవుతాం.
Wish you all the best. Follow me. What young man, ఇలా ఇడ్లీలు బోండాలు తింటే మీకు శక్తి ఎక్కడి నుంచి వస్తుందయ్యా? మాలాగా పరోటాలు తండూరి చికెన్లు లాగించాలి.
కరెక్ట్.
ఈ వయసులోనే తినలేకపోతే.
రండి, రూమ్కి వెళదాం, టైం అవుతుంది.
ఓకే, ఏ విషయంలో లేట్ అయినా మా ఆవిడ ఊరుకోదు.
రండి.
అదృష్టవంతులు ఈ వయసులో కూడా ఎంత అన్యోన్యంగా ఉన్నారు.
ఎందుకుంటారు రూపా, మనసులు కలిసి మనుగడలో ఒకరినొకరు హత్తుకుపోతే ఎన్ని యుగాలైనా కలిసే ఉంటారు. ఏ మా అన్న వదిన లేరా?
తప్పకుండా మీ తమ్ముడే మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటాడు.
పిచ్చి సన్నాసి, హనీమూన్ ఆరాటంలో సరిగ్గా భోజనమైనా చేస్తున్నాడో లేదు.
మీ తమ్ముడేం బుజ్జిపాపాయి కాదండి, ఒక పెద్ద కంపెనీకి ఎగ్జిక్యూటివ్, 1000 మంది పని వాళ్ళకి యజమాని.
ఆ కంపెనీ వేరు, ఆడ కంపెనీ వేరు కళ్యాణి. వర్కర్స్ ని మేనేజ్ చేయడం చాలా సులువు. వైఫ్ ని మ్యారేజ్ చేసుకున్న యజమానిగా ఎలా మేనేజ్ చేస్తాడో చూద్దాం.
ముద్దుకు రీసౌండ్ వస్తుంది ఏమిటి? అదిగో అక్కడ.
ఏరా బలరాం, ఎయిర్పోర్ట్ ఫోన్ చేసావా?
చేశాను నాన్న. యథాప్రకారం ఫ్లైట్ అరగంట లేటు. కళ్యాణి వంట పూర్తయిందా?
వస్తున్నా. బ్రహ్మాండంగా చేశానండి. నేను కాపురానికి వచ్చిన ఈ నేలలో ఇలాంటి వంట ఎప్పుడూ చేయలేదు.
అంత చండాలంగా ఉందన్నమాట.
చూడండి మావయ్య.
చూడండి మావయ్య అని ఫిర్యాదు చేయడానికి నువ్వు ఇంకా చిన్నపిల్ల అనుకుంటున్నావేంటి? ఈ ఇంటికి చిన్న కోడలు కూడా వచ్చేసింది.
ఎందరొచ్చినా పెద్ద కోడలు నా ముద్దు కోడలురా.
అదే ఈవిడ గారి ధైర్యం.
అవును, మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళొచ్చు కదండి.
అవునరా.
ఎలా నాన్న, మీ వియ్యంకుడు గారు నాకు ఛాన్స్ ఇవ్వండి.
ఏ, అతను వెళ్ళాడా?
వెళ్ళడమా? చిరంజీవి సినిమాకి బ్లాక్ లో టికెట్ కొన్నట్టు ఎయిర్పోర్ట్ ఎంట్రీ టికెట్ వారం రోజుల ముందే కొన్ని జేబులో పెట్టుకున్న ఏకైక ఆడపిల్ల తండ్రి మీ వియ్యంకుడు గారు. అరే కారు వచ్చేసిందే, అంటే ఫ్లైట్ టైంకి వచ్చేసింది అనమాట. కళ్యాణి, నువ్వు వెళ్ళి హారతి పట్టరా.